Rice.
Super.
Think. Hi hello my Y T family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూసారా, స్మెల్ చూసి లడ్డు పాప గుర్తుపట్టేసింది, లడ్డు చేసినావా మమ్మీ అని చెప్పేసి. ఎట్లా అంటే లడ్డు స్కూల్కి వెళ్ళేటప్పుడే నాకు చెప్పింది అనమాట, అమ్మ నాకు తీయగా ఏమన్నా తినాలనిపిస్తుంది అని చెప్పేసి. సరే అడిగింది కదా అని చెప్పేసి లడ్డు ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకున్నాను. మనుగానికేమో ఫుల్ హాట్ ఇష్టము, లడ్డుకేమో స్వీట్ ఇష్టము. రెండు ఒక ఒక తోవ అటు అయితే ఇంకో తోవ ఇటు అనమాట. నాకంత నాకైతే అంత పర్ఫెక్ట్గా చేయడం రాదు, కాకపోతే ఇంకా అడిగింది కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ప్రతిసారి బయట కొనుకొచ్చుకుంటే కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, ప్లస్ అవి తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటలేదు. ఇంట్లో చేసుకుందాం కదా అని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాను. ఇక్కడ ఇక బూందీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. శనగపిండి అయితే కొంచెం ఉందన్నమాట స్టాక్, అందుకోసమని మనం అడిగినప్పుడల్లా హాట్గా అయితే కారపూస, స్వీట్లో అయితే ఇట్లా లడ్డు ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. చాలా డేస్ అయింది లడ్డు చేయకనైతే. ఈ కారపూస ఇలాంటివి అయితే రెగ్యులర్గా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము ఇంట్లో. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే జీడిపప్పు వేసాను, పిస్తా అదేంటి కిస్మిస్ వేయొద్దని చెప్పేసి అన్నది, కాకపోతే ఉన్నాయి కదా లేనప్పుడు ఆలోచించవచ్చు అని ఇంకా నేనైతే వేసినాను. అండ్ షుగర్ సిరప్ కూడా రెడీ చేసేసుకొని వేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం సిరప్ సిరప్ తక్కువ అయింది అనిపించింది, తర్వాత మళ్ళీ కొంచెంగా చేసుకొని వేసేసుకున్నాను అనమాట. నేను చేసినవన్నీ చిన్న చిన్నవి అనమాట, మా ఆయన చేసినవి అటు పెద్దగా ఉన్నాయి కదా అవి. నాకు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లా రౌండ్ లాగా చేసుకోవాలి కదా, నాకు చెయ్యి మొత్తం ఇట్లా రెడ్గా అయిపోయింది అనమాట అవి ఇట్లా ప్రెస్ చేయడానికి. అందుకోసమని మా ఆయన టూ డేస్ తర్వాత మాకు ఈరోజు కొంచెం ఫ్రీగా దొరికిందని చెప్పేసి ఈ పని అయితే అప్పగించినాను అనమాట. నా చెయ్యి చూసిరా ఎంత వేడైపోయిందో. ఆయన చేస్తూ ఉంటే నేను ఇటు తింటూ ఉన్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మా లడ్డుకైతే నచ్చింది. అండ్ వాళ్ళు ఏమైనా అడిగితే అది కష్టం ఎంత, గిన్నెలు ఎంత అయితే అవి ఏం చూడను అనమాట. సమ్టైమ్స్ అయితే చేస్తూ ఉంటాను. వాళ్ళు వచ్చే వరకు ఒక గిన్నెలో పెట్టేసి ఉంచుదామని చెప్పేసి ఒక టిఫిన్ బాక్స్ తీసేసుకొని దాంట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. రైస్. థింక్. ఏ నేను చేస్తా, నేను తీస్తా.
కిస్మిస్ తినకుండా జీడిపప్పు తిన, ఓకేనా? టూ డేస్ నుంచి వ్లాగ్స్లో అయితే చెప్తున్నాను కదా, మన ఇంట్లో ఒక కొత్త ఐటెం రాబోతుంది అని చెప్పేసి. సో ఆ ఐటెం అయితే అమెజాన్ నుంచి మనకు వచ్చేసింది అనమాట. లడ్డు పాప ఎగ్జైటింగ్ ఉంది ఓపెన్ చేయడానికి, మనుగాడు కూడా. ఇంక ఇక్కడ ఓపెన్ చేసి చూసినాం అనమాట, ప్రోడక్ట్ ఎట్లా ఉంది, డ్యామేజ్ ఏమైనా వచ్చిందా అని చెప్పేసి. సో దీనికి ఇంటికి వచ్చేసి డెమో ఇవ్వడం లేదంట, వాళ్ళు వీడియో కాల్లో చెప్తా అని చెప్పేసి అన్నారు. దానికోసం అయితే వెయిటింగ్ అనమాట. సో ఇదేంటి ఏం వస్తువు అనేది నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోలో అయితే మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇది ఓపెన్ చేసి చూసిన తర్వాతనైతే లడ్డుగాడైతే లడ్డు టేస్ట్ చేసిండు. ఇంకా వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళిపోయిండ్రు. ఆ తర్వాతనైతే ఇంకా మేము హోంవర్క్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసినాం అనమాట. మమ్మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాయండి అని అంటే నన్ను చూసుకుంటా I hug you mummy ఏదో అనుకుంటా రాసింది. సరే కొన్ని వర్డ్స్ అయితే తన ఓన్గా రాసేసుకుంటుంది అనమాట. ఇక డ్యాన్స్ క్లాస్ లేని టైంలో మంచిగా ఇద్దరు కలిసి ఇట్లా ఆడుకుంటారనమాట. బుక్స్ కానీ బొమ్మలు కానీ పెట్టేసుకొని మంచిగా అనిపిస్తుంది.
గుడ్ మార్నింగ్ అందరికీ. పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోతారు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చి ఈరోజు వడ అండ్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా పిల్లల కోసం. సో చట్నీ అయితే రెడీ అవుతుంది చూడండి. చట్నీ కోసం పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నా ఆయిల్లో. ఇందులోనే కొంచెం ఎల్లిపాయ, టమాటో.
వడపిండి మిక్సీ చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం పిండి గట్టిగా ఉండాలి. ఈరోజు కొంచెం వాటర్ కంటెంట్ అయితే ఎక్కువగా అయిందేమో అని నాకు అనిపించింది ఎందుకో పిండిని మిక్సీలో నుంచి తీసుకునేటప్పుడే. ఇంకా దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే వేసేసుకున్నాను. కొంచెం రిస్క్ తీసుకుంటే వచ్చేటి ఏమో వడాల షేప్లో, కాకపోతే ఇంకా నేను స్కూల్ టైంలో హడావిడి మామూలుగా ఉండదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా పునుగుల టైప్లో అయితే వేసేసుకున్నాను అనమాట, ఎక్కువ రిస్క్ తీసుకోకుండా. చట్నీ కూడా వన్ సైడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వీటన్నిటిని కూడా టిష్యూ ఉన్న దాంట్లోకి అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే కొంచెమన్నా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది టిష్యూ కాబట్టి. ఇక్కడైతే పిల్లలతో పాటు నేను కూడా కూర్చొని టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసినాను. ఇంకా స్నాక్స్లోకి అయితే పిల్లలకి వాటర్ మిలన్ అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. Water bottle and watermelon అయితే ఈరోజు స్నాక్స్లోకి. అండ్ ఫిఫ్టీనా ఫిఫ్టీన్త్ నుంచో ఏమో హాఫ్ డే స్కూల్స్ అని అంటారు. ఇంకా మధ్యాహ్నం వాళ్ళని తీసుకొచ్చే టైంలో కూడా మస్తుగా ఎండ కొడుతుంది. సో ఎండలు అయితే దారుణంగా ఉన్నాయి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి పిల్లలకి. లడ్డు అయితే కనీసం కారం ఎక్కువ ఉందన్న సాకుతోనైనా రోజుకు కొంచెం వాటర్ ఎక్కువగా తాగుతుంది. మనుగాడైతే డ్రైగా ఉంటుంది నోరు, సో అందుకోసం అని చెప్పేసి తనకి వాటర్ తాగమని చెప్తూనే ఉంటాం. ఈ సమ్మర్ మొత్తం ఎక్కువగా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇక వీళ్ళు టిఫిన్కి రెడీ అయిపోయినరు. టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా హ్యాండ్ వాష్ కూడా చేసేసుకున్నారు పిల్లలు. ఇంకా ఈలోపు నేను వాటర్ మిలన్ కూడా కట్ చేసి అయితే పెట్టేసినాను. పిల్లలతో పాటు నేను కూడా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసినాను. వీళ్ళకి టైం దొరికేది ఇప్పుడు అండ్ ఈవినింగ్ టైంలోనే కదా పిల్లలు ఇద్దరికి కూడా. వాళ్ళు ఎంత ముచ్చట కావాలనుకుంటే అంత ముచ్చట పెడతారనమాట. నాతోటి ముచ్చట పెట్టుకుంటూనే ఉంటారు. నాకేమో హడావిడిగా ఉంటుంది అనమాట, స్కూల్కి ఇన్ టైంలో పంపించాలి అని చెప్పేసి. ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా మేము మేబీ ప్రేయర్ అయిన తర్వాత డ్రాప్ చేయలేదేమో. మనకి ఇంకా కూచిపూడి ప్రొడక్ట్స్ పెడతాం కదా ప్రోగ్రామ్ అప్పుడు, అవి కొంచెం last time first time last ఏమో వేములవాడ ప్రోగ్రామ్ అప్పుడు ఏమో చిన్నగా ఒక చిన్న ర్యాష్, చాలా చిన్న ర్యాష్ లాగా అనిపించింది ఒక ప్రోడక్ట్ అయితే చేంజ్ చేయడం వల్ల. సో దానికి కొంచెం బాడీ లోషన్ అయితే అప్లై చేసినాను అనమాట. ఇంక ఇక్కడ ఇద్దరికి రిబ్బన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం వెరైటీగా ఎండలాగా ప్లస్ చలిలాగా అనిపిస్తుంది కదా, లిప్స్కి లిప్ బామ్ పెట్టుకుంటుంది అనమాట. మను నిన్న పెదవులు మండుతున్నాయని చెప్పేసి అన్నది. సో అందుకోసమని ఇద్దరైతే ఈరోజు మంచిగా body lotion and lip balm అయితే ప్రాపర్గా రాసుకొని అయితే స్కూల్కి అయితే డ్రా వెళ్ళిండ్రు. వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేసినాను.
పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చేసినాను. వాళ్ళకి ఇంకా లెవెన్ థర్టీకి ఆ టైంకి వంట ప్రాసెస్ స్టార్ట్ చేసి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి రావాలి. ఇంకా రేపు ఎల్లుండి టూ డేస్ అయితే హాలిడేస్ వచ్చినాయి. పాపం మంచిగా రెస్ట్ తీసుకుంటారు పిల్లలు ఇద్దరు కూడా. సెకండ్ సాటర్డే అండ్ సండే రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది. సో అది ఒకసారి అటెండ్ అయ్యేస్తే సరిపోతుంది. ఇంకా మంచిగా కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు హాలిడేస్ చాలానే వచ్చినాయి, కాకపోతే వాళ్ళకి హాలిడే దొరికితే నాకు సంతోషం వస్తుంది అనమాట. నాకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది, వాళ్ళకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా అనిపిస్తుంది. కానీ ఎక్కువ హాలిడేస్ వస్తే మరి ఎట్లా, చదువు ఎండింగ్కి వచ్చింది కదా ఇయర్. కానీ ఓకే, సమ్ టైమ్స్ అట్లా హాలిడేస్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఎప్పుడెప్పుడు హాలిడే వస్తుందా అని వెయిట్ చేసుకుంటుంటుంది లడ్డు అయితే. మనుగడికి అయితే ఇక చదువు చదువు చదువు. అండ్ ఇంకా పని అయితే ఏం చేయలేదు, పని అయితే మెల్లగా చేసేసుకుంటాను. ఈరోజు మాపింగ్ ఇట్లా ఏం లేదు కాబట్టి మెల్లగా చేసేసుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇంతే. చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంటికి వచ్చిన కొత్త వస్తువు ఎవరికైనా అర్థమైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. దాన్ని ఇంకా యూజింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయలేదు కాబట్టి ఈ వీడియో అంతే ఇంతే. Bye bye, thanks for watching, love you all.